ఈ తొమ్మిది మాసాల క్రితం ఈ రాష్ట్ర హామీలనిచ్చి అలవి కాని హామీ ప్రజలకి అరచేతిలో వైకుంఠం చూపించి ప్రజలకి అరచేతిలో వైకుంఠం చూపించి ఇవాళ నూట నలభై మూడు హామీలు ఇచ్చి ఈ హామీల్ని గాలి కుదిలి ఎంత దిక్కుమాలిన ప్రభుత్వం అంటే హామీలు అమలు చేసి ఇచ్చేప్పుడు మాత్రం తెగించి హామీలు ఇస్తారు ఓట్లు వేయించుకుని అధికారంకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలను చూస్తే భయం వేస్తుందంట బిల్లులో ఉనుకు పడుతుందంట ఇంతకన్నా సిగ్గుమాలిన రాజకీయ నాయకులు ఈ ప్రపంచంలో ఎవడన్నా ఉంటాడా ఇంతకాల ఇంతకన్నా సిగ్గుమాలిన చరిత్ర ఎవరికన్నా ఉంటుందా అని చెప్పారు ఇవాళ ఆ మహనీయుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీని లాక్కుని గొప్ప ఆశయాలతో పెట్టి పేదవాళ్ల కోసం పార్టీ పెట్టిన ఎన్టీ రామారావు గారి పార్టీని ఏ రకంగా ఈరోజు ఎంత అసహ్యంగా దాన్ని తయారు చేసింది రామారావు గారి పార్టీ లాక్కుని ఆశయాలను లాక్కుని అన్ని దొంగలో తొక్కి రామారావుకు వెన్నుపోటు పడిచినట్టుగానే ప్రజలకు కూడా ఇవాళ కసా కసా కసమని మని వెన్నుపోట్లు కొడుస్తు ఇవాళ చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారి కుమారుడు ఇద్దరు పొడిస్తే చాలదేమో అని చెప్పని మరొకరిని తోడుగా తెచ్చుకుని ఆ పక్క ఉత్పత్తి కత్తిచ్చి జనాలను అదే పనిగా కసాసా కసా ఇవాళ పదకొండు లక్షల మంది పేద మధ్య తరగతి వర్గాల విద్యార్థులు సేటువంటి పరిస్థితి ఏడు వేల మూడు వందల కోట్ల బకాయిలు చెల్లించకుండా కాలేజీలకి కట్టాల్సినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ కింద కట్టాల్సినటువంటి ఏడు వేల మూడు వందల కోట్ల రూపాయలు చెల్లించకుండా సిగ్గు మాలినతనంగా రెండు బడ్జెట్లు ప్రవేశపెట్టి పేరు గొప్ప ఊరు దెబ్బ మూడు లక్షల కోట్లు నాలుగు లక్షల కోట్లు బడ్జెట్ పెట్టానని చెప్పని బంకాల దెబ్బలు దలుచుకుంటారు కానీ దాంట్లో హామీలకి ఉండవు ఆఖరికి పేద మధ్యతరగతి వర్గాల పిల్లల ఫీజులు కట్టాల్సినటువంటి సాలిన మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల ఉంటే ప్రతి సంవత్సరం ఖర్చు అయ్యే పరిస్థితి ఉంటే ఆ మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలకు కూడా బడ్జెట్ ఉండవు ఇది వీధి వీళ్ళ దివాళా కోరు ప్రభుత్వం ఇది దీన్ని ఎలుగెత్తి చాటి వాళ్ళని నిరసన తెలియజేసి తద్వారా వాళ్ళ మీద ఒత్తిడికి ఒత్తిడి ఒత్తిడి చేసి తద్వారా వాళ్ళ మెడలు పొంచి పిల్లల జీవితాన్ని కాపాడాలనే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తుంది ఫీజులు కడతాకి ఫీజులు కడతాకి డబ్బులుండవు వీళ్ళు చేసుకుంటానికి చేసుకుంటాకి డబ్బులుంటాయి అమరావతిలో అడ్డగోలుగా కమిషన్ల కోసం వర్కులు కేటాయిస్తూ టెండర్లు పిలిచిన తర్వాత పిలిచిన టెండర్లకి నూరు శాతం ఎక్స్కలేషన్లు ఇవ్వడానికి మాత్రం డబ్బులు ఉంటాయి బంగాలు ఇరవై పాతిగా ముప్పై కోట్లు పెట్టి బంగ్లాలు సోకులు తీర్చకుండా కొంటాయి చంద్రబాబు నాయుడు గారికి ఒక పదికారులు పవన్ కళ్యాణ్కి ఒక పదికారులు చంద్రబాబు నాయుడు గారి కొడుకు గారికి ఒక పదికారులు వేసుకుని తిరగడానికి కార్లకి మందికి ఆయిల్కి ఖజానాల్లో డబ్బులుంటాయి ఖజానాలో డబ్బులుంటాయి వీళ్ళ సోకులకు కానీ ఉంటాయి కాంట్రాక్టర్లకి బిల్లులు పే చేయడానికి డబ్బులుంటాయి కానీ వీళ్ళ కార్యకర్తలకి వర్కులు ఇచ్చి బిల్లులు పే చేయడానికి డబ్బులుంటాయి కానీ పేద పిల్లల ఫీజులు కడదాక మాత్రం మనసు రాదు ఇది వీళ్ళ భూజువ మనస్తత్వానికి అర్థం పడదని కాదా అని చెప్తూ ఇవాళ పోలీసులను అడ్డం పెట్టి ఇవాళ ఈ ప్రజా వ్యతిరేకతని ఈ కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి ప్రజా వ్యతిరేకతని బయట పడకుండా చేద్దామని పోలీసులను అడ్డం పెట్టుకున్నంత మాత్రాన పండు చందాన కుళ్లి కుసించాల్సిందే రాబోయే నాలుగు సంవత్సరాల్లో మీరు కుక్క చావు చాటం ఖాయమనేది కూడా కోటమి ప్రభుత్వానికి చేస్తూ నాళ్ళు శుభ్రంగా బతకండి బతికినన్నాళ్లు ఇచ్చిన మాట నిలుపుకుంటా బతకండి బతికినన్నాళ్ళు అరే పిల్లల జీవితాన్ని నాశనం చేయకుండా పిల్లల జీవితాన్ని బాగు చేయడానికి అనుకుందని చెప్పారు మీరు అణగదొక్కాలనుకుంటే ఈ ప్రజా వ్యతిరేకత కింద ఈ ప్రజా వ్యతిరేకతో ప్రజల పాదాల కింద మీరు నాశనం అవటం లేదా మీరు కుక్క చావు రాజకీయంగా కుక్క చావు చావటం ఖాయమనేది కూడా మీకు హెచ్చరిక చేస్తూ ఖచ్చితంగా మేము నువ్వు అరెస్టు చేద్దామన్నా నీ ఇష్టం జైలు నింపటా కూడా మాతో జైలు నింపటా కూడా సిద్ధంగానే ఉన్నాం గానీ ఇవాళ మా గొంతుని ఈ పేద ప్రజల కోసం పేద విద్యా పదకొండు లక్షల మంది పేద విద్యార్థుల కోసం మేమైతే ఈ గొంతు ఏం చేసినా మా గొంతు నొక్కలేవని చెప్పినది కూడా చంద్రబాబు నాయుడుకి పోలీసు ద్వారా హెచ్చరిక చేస్తూ మేము కలెక్టర్ ఆఫీస్కి మేము శాంతియుతంగా ధర్నా చౌక్ లో కలెక్టర్ ఆఫీసు కూడా కలెక్టరేట్ ముట్టడం చెప్పలేదు మేము కలెక్టరేట్ ముట్టడం చెప్పలేదు కలెక్టర్ నిలదీస్తామని చెప్పలేదు లేదా కలెక్టర్ ఏదో చేస్తామని చెప్పలేదు శాంతియుతంగా ధర్నా చౌక్ లో మేము ధర్నా చేస్తామని చెప్పాం ధర్నా కూడా చేయకూడదంట ధర్నా చేస్తే లోపలేస్తామని చెప్తున్నారు నువ్వు ఏం చేస్తావో చేసుకో లోపలేసుకుంటావో నష్టం వచ్చింది చేసుకో మా గొంతు మాత్రం నొక్కలేవనేది కూడా మరి హెచ్చరిక చెప్తూ మేము బయలుదేర